ఇది నెక్స్ట్ పార్ట్. మీరు మిరప విషయంలో చూపెడుతున్నాను ఫస్ట్ పార్ట్లో. ఇది పొడుగండి, గ్రీన్ లాంగ్. ఇది మీకు ఇంచుమించుగా ఆరు నుంచి ఏడు అంగుళాలు ఉంటుంది ఇది. చూసారా? ఇంకా కొత్త రకం మీకు వీడియో కూడా పెట్టాను. ఇది బజ్జీ మిర్చి వైట్ అండి. ఇది వైట్ అంటే I mean green, thick green కాకుండా లైట్ గ్రీన్ బాగుంటుంది ఇది కూడా. ఇంకా ఆర్నమెంటల్ మిరప ఇది, వైట్ అండి, ప్యూర్ వైట్ ఇది. సూర్యముఖి అని ఇవి ఆకాశాన్ని చూస్తుంటాయి ఇవి. ఎందుకు కిందకు ఉండండి, పైకి ఉంటాయి. మామూలు మిర్చిలా కిందకి కాస్తాయి కదా, ఇవి చూడండి ఎలా ఉన్నాయి. సరే, వైట్ కలర్, ఇవన్నీ వైట్ కలర్ మిర్చి. ఇవి పైకి చూస్తూ ఉంటే ఇలా చూడండి, మిరపంతా పైకి చూస్తాయి. ఇంత రకం మిర్చి. ఇది బాగా లాంగ్ అయిందండి. ఇది కూడా వీడియో పెట్టాను ఒకటి. ఇంచుమించుగా షెడ్ అని ఆనుతుంది, ఏడు అడుగులు దాటి పెరిగింది ఇది మిరప. ఇది కూడా సేమ్ గ్రో బ్యాగ్లోనే వేసింది. చూడండి అంత పెరిగిందో. ఈ తర్వాత ఇవి గ్రీన్ మిర్చి మొత్తం. నెక్స్ట్ మిర్చి, దీన్ని బుల్లెట్ మిర్చి అంటారండి. ఇది నున్నగా ఇంతే ఉంటుంది చీమిరపకాయలాగా. ఇది కూడా బాగా కారం ఎక్కువ. ఇదిగోండి ఇంతే అవుతుంది సైజు, లాస్ట్ సైజు అంతే. కానీ ఇది బాగా మామూలు మిరప కన్నా బాగా నున్నగా ఉంటుంది ఇది. చూడండి, ఇది బుల్లెట్ మిర్చి అన్నమాట. కారం ఎక్కువ ఇది కూడా. మొక్క బాగా ఎదుగుతుంది ఎప్పుడు ఇది కూడా. ఇదిగోండి, ఇవన్నీ బుల్లెట్ మిర్చిలే. మిరప మనం విరివిగా వాడతాం కదా ఇంట్లో. ఇంట్లో మిరప వాడితే మిరపకి మామూలు బయట నుంచి తెచ్చుకుంటే మిరప మీకు విపరీతంగా పురుగుల మందులు మిరపకి వాడతారు. మీ అందరికీ చాలామందికి తెలిసి ఉంటుంది గార్డెనర్స్కి. ఎందుకంటే మిరపకి ఆకు తెగులు ఇవన్నీ ఎక్కువ వస్తాయండి. దానివల్ల మిరపకే ఎక్కువ మందులు వాడతారు. అవేమో మనం లోపలికి తీసేసుకుంటూ ఉంటాం, దానికి ఇబ్బంది అన్నమాట మిరప. అందుచేత మిరపకి ఉంటే కనుక ఇబ్బంది ఉండదు. మా పుదీనా అండి, మొన్న కోత అయింది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఒక లైవ్ పెట్టాను నేను, చూడండి. ఏంటో తెలుసా మీకు? కామెంట్ చేయండి తెలిస్తే. ఇది మాత్రం గుర్తుపడతారు, క్యాబేజీ అండి ఇది. సరదా కొత్త పంట వేయాలని క్యాబేజీ కూడా వేసాం. చూడండి ఎంత బాగుందో మొక్క. సేమ్ కూరలు, చుక్క కూర, కొత్తిమీర ఇదిగోండి. పూత కూడా వస్తుంది. మళ్ళీ ఇంకో కోత కోయాలి. ఫస్ట్ కోత అయింది మొన్న. ఇది తెలుసు కదా మీకు, బీట్రూట్ అండి. బీట్రూట్ ఆకుల్లో కూడా పుష్కలమైన మనకి సి ఇంకోటి ఏంటంటే పాలకూరలో కూడా రెడ్ కలర్ ఉంది, మీకు తెలుసు ఉంటుంది. రెడ్ పాలకూర కూడా ఇలాగే ఉంటుంది. విత్తనాలు ఒకేసారి వేసినట్లయితే దూరంగా వేయాలి, అవి ఒకలాగే ఉంటాయి మొక్కలు. బీట్రూట్కి వచ్చి ఇదిగోండి దుంప మన కాడ లావు అవుతూ ఉంటుంది బీట్రూట్కి. అదే మనకి ఆనమాలు. ఒక ఆవిడ ఎర్ర పాలకూర కూడా ఇలాగే ఉంటుందని పెట్టింది, దాంతో నేను కూడా సేమ్ ఆకు ఉంటుంది, ఇలాగే ఉంటుంది. కానీ తర్వాత ఇప్పుడు దుంప ముదిరిన తర్వాత తెలిసింది అది బీట్రూట్ అని. దాని ఆకులు కూడా చాలా మంచివండి. మిరపకు వచ్చేటప్పటికి ఇంకో రకం చూపెడతాను మీకు. చాలా పెద్ద గ్రీన్ ఇది, భలే ఉంటుంది అసలు చూడడానికి. చూడండి ఎంత బాగుందో, చూసారు కదా. ఇదిగోండి, ఇది బజ్జి మిర్చిలో పొడుగండి, చాలా పెద్ద పెద్ద అవుతాయి ఇవి. లైట్ గ్రీన్ ఉంటాయి, థిక్ గ్రీన్. ఇది గోస్ట్ మిర్చి మొక్క అండి. ఇది ప్రస్తుతం లేవు కా విత్తనాలకి ఎండబెట్టిన కాయసి పెడతాను మీకు ఉదాహరణకి. ఇది మిరప మాత్రం సేమ్ క్యాప్సికమ్లా ఉంటుంది ఆకు చూడడానికి. ఇదిగోండి విత్తనాలు కనబెట్టినవి. ఇది పెద్ద మిర్చి అండి, బజ్జి మిర్చి. ఇది గోస్ట్ మిర్చి. ఇవి గోస్ట్ మిర్చి అన్నమాట.
పచ్చి పంట ఎక్కువగా వేసుకుంటే మనకు లాభం ఏంటంటే, చెప్పాం కదండి, పురుగుల మందుల నుంచి సాధారణంగా మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా పళ్ళ మొక్కలు ఎక్కువగా నేను వేయలేదు ఎప్పుడూను. అలాగే ఇప్పుడు కొన్ని మోడల్స్ తెచ్చాను. ఇది కాలాపతి సపోటా అంటారటండి ఇది. ఇది మామూలు సపోటాలో కోలగా ఉండి కొంచెం పెద్ద అయిన తర్వాత టెన్నిస్ బాల్ల లావుగా గుండ్రంగా అవుతుంది ఇది. మళ్ళీ కొత్త పూత వచ్చింది చూడండి, చిగురొచ్చి కొత్త పూత వస్తుంది ఇవన్నీ. ఇది మీ అందరూ గుర్తుపెట్టి ఉంటారు, స్వీట్ లెమన్. అయితే ఈసారి ఒకటే కాసింది, పూత బాగానే వచ్చింది. కొంచెం నీళ్ళు ఎక్కువ అనుకుంటాను, పూత రాలిపోయింది. పూత టైంలో నీళ్లు తక్కువ ఇవ్వాలి. ఈ పిందె ఒక్కటే నిలబడింది చివరికి. ఇంకో రేర్గా పెంచే మొక్క ఏంటంటే నేను చూడండి, ఇదేంటో తెలుసా మీకు? గ్రీన్ కలర్ నేతిబీర అండి ఇది. మామూలుగా నేతిబీర వైట్ ఉంటుంది కదా, ఇది గ్రీన్ నేతిబీర. వైట్ నేతిబీర కూడా ఉంది, మామూలు బీర కూడా ఉంది మా ఇంట్లో. ఇవి ఎక్కువ వేసినప్పుడు సరదాగా మోడల్ బాగుంది, వెరైటీ. ఇదిగోండి, ఇది వేళ పూసిన పువ్వు, ఇది పాలినేషన్ అయింది. గ్రీన్ నేతిబీర ఇది. ఇవి తెలుసు కదండి మీకు, కస్తూరి బండి అంటారు దీన్ని. నూగు ఎక్కువగా ఉంటుంది, తినడానికి కొంచెం ఇష్టపడట్లేదు కానీ పోషకాలు బాగుంటాయండి. రేగుల విషయంలో నాకు తెలియదు, పాలినేషన్ చేయడం అది విషయం తెలియదు. మనం మామూలుగా బీర పువ్వులు అవి అయితే మగ పూలకి ఆడపూలకి తేడా తెలుస్తుంది, కానీ రేగు విషయంలో మనకి లేదండి, అన్ని పూలు అలాగే ఉంటాయి. అలాగే అది సెల్ఫ్ పాలినేషన్ అయిపోతుందనే విషయం కూడా నాకు పూర్తిగా తెలియదు. దానివలన వెయిట్ చేశాను చాలా నాళ్ళు. తర్వాత ఇదిగోండి ఇట్లా గుత్తులుగా పిందెలు తయారయ్యి ఇంకా ఈ సైజ్ అయ్యాయి ప్రస్తుతం. ఇది ఫస్ట్ కాయ అయ్యింది. ఇది గ్రీన్ కలర్ అండి, ఇవి గ్రీన్ యాపిల్ బేర్ అంటారు, కాశీ రేగిపళ్ళు అంటాం మనం అవి. ఇంకా తర్వాత వెరైటీ కొత్తగా ప్రస్తుతం మార్కెట్లోకి వస్తుంది. మా వైపు కూడా ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నట్టు మొన్న ఒక ఆయన వచ్చినప్పుడు చూసి, అవునండి మొన్న చూసాను, నాకు అసలు ఎలా ఉండాలో ఏంటో కూడా తెలియదు ఇవి, అయితే కొనలేదు కాబట్టి చాలామంది తీసుకెళ్తున్నారని చెప్పారు. ఇది చిక్కుడు జాతికి చెందిందండి. దీన్ని లవంగ చిక్కుడు అంటారు, ఇంగ్లీష్లో క్లౌబీన్ అంటారు. చూడండి, ఈ బీన్స్ గింజల్లాగే ఉంటాయి. బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇక్కడ వరకు తుంపుకుని కాడతో సైతంగా ముక్కలు కోసుకుని వండేసుకోవచ్చు. ఇది చాలా కాపిచ్చింది. ఇప్పుడు మళ్ళీ నిద్రాణావస్థలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ చిగురిచ్చింది. ప్రస్తుతం ఇది కూడా వస్తున్నాయి కాయలు, స్లోగా వస్తున్నాయి. ఇంకా మన ఇంట్లో గార్డెనర్స్ పెంచవలసిన వాటిల్లో ఉండవలసింది ఈ లెమన్ గ్రాస్. ఏంటంటే మొక్కలు ఉన్న చోట తడి ఉంటుంది, తడి ఉన్న చోట దోమలు ఆవాసంగా ఉంటాయి, విపరీతంగా పెరుగుతూ ఉంటాయి దోమలు. ఈ లెమన్ గ్రాస్లో ఉన్న మనిషికి ఉపయోగమే, ప్రకృతి సిద్ధంగా కూడా ఉపయోగం. కారణం ఏంటంటే ఇది దోమలను రాకుండా రీపెలెంట్గా పనిచేస్తుంది. ఇంచుమించుగా ఒకటి అయిన తర్వాత ఒకటి ప్రారంభం అవుతూనే ఉంటుంది. ఉన్న రెండు అయ్యి ఇది గుత్తిది. శీతాకాలంలో బాగా వస్తాయి. ఇంటూ లిలీట్ అది తర్వాత ఎందుకో చనిపోయింది అది. ఇది మాత్రం బాగా నిలబడింది, రెండు మూడు ఏళ్ళ నుంచి వస్తుంది బాగానే. నెక్స్ట్ మీకు చూపించవలసిన మా మునగ ఎప్పుడు కాయలతో ఉంటుంది, బాగా ఇస్తుంది. కొద్ది వెరైటీ చూపించవలసింది ఏంటంటే టమాటా. చూడండి ఎంత బాగున్నాయి. ఇది వేరే జాతి అండి. మామూలుగా అయితే టమాటాలు తెల్లగా ఉంటాయి, ఇది వేరే జాతి, గ్రీన్ కలర్ ఇది. అంటే మదనపల్లి టమాటా అని, కాశీ టమాటా అని చాలా రకాలు వేసాను. అందులో మరి ఏ రకమో నాకు తెలియలేదు. కాకపోతే ఇది బాగా గ్రీన్గా ఉండి తర్వాత రెడ్ అవుతుందండి, తర్వాత ఈ కలర్లోకి వస్తుంది. కానీ పెద్ద సైజు బాగా వస్తున్నాయండి. మామూలు టమాటాలు అంత సైజు రావట్లేదు. ప్లస్ ఇవి అడ్డంగా పెరుగుతున్నాయి. అవి కోలగా స్ట్రైట్గా ఇలా కిందకు ఉంటున్నాయి కోడిగుడ్డు ఆకారంలో. ఇవి మాత్రం అడ్డంగా పెరుగుతున్నాయి, పెద్ద సైజు వస్తున్నాయి. బాగుంది ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది వాటర్ యాపిల్లో రెడ్ అండి. చాలా బాగుంటుంది. చిన్న మినీ మినీ మట్టి ఇది చాలా బాగుంటుంది. ఇది ఆల్రెడీ ఒక వీడియో పెట్టినట్టున్నాను, ఈసారి కాయలు కాసినప్పుడు పెడతాను ఇది. ఇవి ఢిల్లీ చిక్కుడు అంటాం మేము, దీన్ని పాల చిక్కుడు అని కూడా అంటారు. ఒక ఆయన విత్తనాలు కూడా అడిగారు. చూడండి, ఇవి కూడా పోషకాలు ఎక్కువ ఉంటాయండి మామూలు చిక్కుళ్ళ కన్నా. మినీ వెలగండి ఇది.
పండు టమాటాలు మాకు ఇంచుమించుగా ఒక పదిహేను కేజీలు ఇచ్చేయండి టమాటాలు, బాగా పెరిగాయి. ఇంకో రేర్ ప్లాంట్ ఇది చైనా కమలాఫలం ఉంటుంది దీన్ని. చిన్న ఉంటాయండి కమలాఫలాలు. ఆల్రెడీ మూడు కాయలు కాసింది మొన్నసారి తిన్నాం, బాగున్నాయి. ఇది వైట్ నేతి బీరండి. ఇందాక గ్రీన్ చూసారు కదా, ఇది వైట్. ఆల్రెడీ మూడు కాయలు ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ వేళ ఒక మూడు పూలు పూస్తుంది దాదాపు. ఇది సూర్య గుమ్మడి అండి. ఇది కూడా చాలా మంచి పోషకాలు కలిగింది గుమ్మడి. ఇది మాచిపత్రి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు మాచిపత్రి విషయంలో. సేమ్ చామంతాకులో ఉంటుంది మాచిపత్రి. మంచి సువాసన వస్తుందండి మాచిపత్రి. ఇది కూడా రేర్ ప్లాంట్ మధుకామిని. చాలా బాగుంటాయి పువ్వులు, మంచి వాసన వస్తుంది. ఇదిగోండి పువ్వు కనపడుతుంది కదా మీకు, చాలా మంచి వాసన వస్తుంది. ఇవి తుమ్మెదలను ఆకర్షించడానికి వేస్తారట తోటలో. మేము కూడా వేసాం. పాలినేషన్ కావాలి కదా మనకి. ఇది ఒక రేర్ ప్లాంట్ అండి, మహాబిల్వం. తొమ్మిది దళాలున్న బిల్వం అన్నమాట ఇది. చూడండి బాగుంటుంది. ఈశ్వరుడికి రకరకాల బిల్వాలలో ఇది ఒకటి. అలాగే ఏకబిల్వం, త్రిదళం కూడా ఉంది మా ఇంట్లో. చూడండి ఇవన్నీ వంగండి. అందులో గ్రీన్ లాంగ్, తర్వాత పర్పుల్ రౌండ్, ఇదేమో వైట్. వైట్ కూడా కోసేసాం మొన్న. ఇదిగోండి వైట్. ఇంకా అవన్నీ వరుస టమాటా మొక్కలు. ఇక్కడ తీగ మాధవీలత ఇది. ఇది మాట మాధవీలత. ఇవన్నీ బెండండి వరుస. ఇన్ని వేసుకుంటే మనకి కనీసం రెండు రోజులకు ఒకసారి మన ఇంట్లో కూర వండుకోవచ్చు. మీరు ఒకటో అర వేసుకుని అయ్యో కాయట్లేదండి అనుకుంటే ఉపయోగం లేదు. బూడిద గుమ్మడి అండి, ఫస్ట్ కాతది, ఎప్పుడు వేయలేదు మేము. ఇది ఈ మధ్య చాలామంది వెయిట్ లాస్ కోసం తాగుతున్నారు. చాలా మంచిది నిజంగా బూడిద గుమ్మడి. మనకి అమ్మమ్మల వాళ్ళు ఒడియాల కింద వాడేవారు. ఇదిగోండి ఇంకో లైవ్ రేపు పెడతాను. రేపు కొన్ని మొక్కలు పెడతాను మీకు మా ఇంట్లో ఉన్న వెరైటీలో. పక్కన కొంచెం పాటలు అవి పెట్టారు, డిస్టర్బెన్స్గా ఉంది.